కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని వెంకటాపురం కాలనీలో వెలిసిన శ్రీ చౌడేశ్వరి దేవి ముగింపు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. గుంటి రంగస్వామి దేవాలయంలో వేద మంత్రోచ్చరణలతో అమ్మవారికి పూజ కార్యక్రమాలు నిర్వహించి జ్యోతులతో అమ్మవారిని ఊరేగించారు. ఈ ఊరేగింపులో భక్తులు కత్తులతో తమ శరీరంపై గుచ్చుకొని విన్యాసాలు చేశారు. గత 30 సంవత్సరాలుగా ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని, ప్రతి ఏటా ఇలా ఉత్సవాలు చేయడం, అమ్మవారి ఆశీస్సులు పొందడం తమకు ఎంతో శుభ సూచకమని నిర్వాహకులు తెలిపారు.
గత 30 సంవత్సరాలుగా ఇక్కడ చౌడేశ్వరి దేవిని ప్రతిష్ఠించినారు. ప్రతి సంవత్సరం మాలపున్నం సందర్భంగా జ్యోతులు జరుగుతున్నాయి. గుడికలు ఒక సంవత్సరము, వెంకటాపురం ఒక సంవత్సరము. ఆ జ్యోతుల నాడు ఎక్కడున్న భక్తులంతా విచ్చేసి ఇక్కడ బ్రహ్మాండంగా బాజా భజంత్రులతో అందరూ వచ్చేసి అర్చన అభిషేకాలు, వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ కోరుకుంటారు. అమ్మవారు అందరికీ ఆశీస్సులు ఇచ్చి వాళ్ళకు అందరికీ వరాలు ఇచ్చేసి ఈ నమ్మకాన్ని సంవత్సరం సంవత్సరం పెంచేస్తున్నారు. భక్తులు కూడా ఘనంగా విచ్చేసి ఈ జ్యోతుల మహోత్సవాన్ని సంపూర్ణంగా చేసుకుంటున్నారు.
అందరికి నమస్కారము. ఇక్కడ చౌడేశ్వరి తొగట వీర క్షత్రియ సేవ ద్వారా అందరూ కుల బాంధవులంతా జ్యోతి మహోత్సవం చాలా ఘనంగా జ్యోతి డప్పు వాయిద్యాలతో, జ్యోతులతో, కలశాలతో చాలా ఘనంగా జరుపుకుంటాము. ఇక్కడ కొలువై ఉన్న అమ్మవారు ఏది కోరుకున్నా శీఘ్రంగానే అనుగ్రహిస్తారు. ఈ మహిమగల అమ్మవారు 30 సంవత్సరాలుగా ప్రతి ఏటా జరుపుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటాపురం నందు శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి ఉత్సవాలు తొగటవీర క్షత్రియ కుల బాంధవులందరితో కలిసి మేము జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి 30 సంవత్సరాల నుండి ప్రతి ఏటా ఇలా ఉత్సవాలు అమ్మవారికి చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. అమ్మవారికి మేళతాళాలతో, డప్పు మేళాలతో జ్యోతులు ఊరేగింపు చాలా ఘనంగా జరిగింది. మా బంధువులందరూ కుటుంబ సపరివారంగా పాల్గొనడం మాకు చాలా సంతోషంగా.